మాజీ మంత్రి కేటీఆర్ పై B J P M L A Raja Singh hot comments చేశారు. హిందీ భాషను మాత్రమే ఎందుకు ప్రమోట్ చేస్తున్నారంటూ కేంద్ర హోంమంత్రి అమిత్ షాను ఉద్దేశిస్తూ కేటీఆర్ ట్వీట్ చేశారు. దీనిపై స్పందించిన రాజాసింగ్ కేటీఆర్ మెంటల్గా డిస్టర్బ్ అయ్యారంటూ కామెంట్స్ చేశారు. అధికారం పోయి ఏం చేయాలో అర్థం కాక పని పాట లేక అడ్డగోలు ట్వీట్లు పడు చేస్తున్నారని మండిపడ్డారు. హిందీ భాష ప్రాముఖ్యత కేటీఆర్కు తెలుసా అంటూ ప్రశ్నించారు ఆయన.
నిన్న ఎక్స్ మినిస్టర్, మతి తప్పిపోయిన మినిస్టర్ కేటీఆర్ గారు అమిత్ షా గారు పైన ఒక కామెంట్ చేసినారు. ఆ కామెంట్ ఏంటంటే, హిందీ భాష మా అందరి పైన ఎందుకు ఇస్తున్నారు అని ఆ ఒక కామెంట్ కేటీఆర్ గారు ఇచ్చినారు. అమిత్ షా గారు ఏంటంటే, యావత్ భారతదేశంలోన ప్రతి ఒక్క స్టేట్ లో కొద్దిగైనా హిందీ నేర్చుకోండి, హిందీ భాష వస్తే మీరు ఏదైనా స్టేట్ లో మీరు వెళ్ళొచ్చు, ఏదైనా మీరు పని చేసుకోవచ్చు అని ఆ ఒక మంచి ఉద్దేశంతోని అమిత్ షా గారు ట్విట్టర్ లో పోస్ట్ చేసిండు. కానీ ఇప్పుడు కేటీఆర్ గారి దగ్గర పని లేదు కదా, ఆయన గవర్నమెంట్ కూడా వెళ్ళిపోయింది, పని పాట లేదు, ఏదో ఒక సబ్జెక్ట్ లో మీడియాలో ఉండాలి, ప్రింట్ మీడియాలో ఉండాలని ఒక చిన్న ఆలోచన. ఎందుకంటే అప్పుడు ఆయన మినిస్టర్ ఉన్న సమయంలో ఇట్లాంటి సబ్జెక్ట్ పైన ఆయన దృష్టి పెట్టలే. ఇప్పుడు ఆయన ఓడిపోయిండు, కొద్దిగా మెంటలీ కూడా ఆయన డిస్టర్బ్ అయిపోయిండు. అందుకోసం ప్రతి ఒక్క చిన్న సబ్జెక్ట్ కి లేవాటాలే, కేంద్రం పైన ఆరోపణ చేయాలని ఒక ఉద్దేశంతో ఆయన ఈ విధంగా. అర్థమైందా? మీరు ఢిల్లీకి వెళ్ళి చాలా వరకు కేంద్ర మంత్రులతో కలిసినారు, అమిత్ షా గారితో కలిసినారు, మోదీ గారితో కలిసినారు. ఏ భాషలో మీరు మాట్లాడినారు మర్చిపోయినారా?